కొత్తగా బ్లౌజ్ నేర్చుకునే వారికి చాలా సింపుల్ పద్ధతిలో మీకు బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నా అండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఏంటి డౌట్ అంటే షోల్డర్ ఎంత పెట్టాలి, సంఖ ఎంత పెట్టాలి, ఏ సైజు వాళ్ళకి ఎంత సంఖ పెట్టాలి, ఎంత షోల్డర్ పెట్టాలి అనేసి అయితే డౌట్ అయితే ఉంటుంది కదా. సో మనకి ఆల్తీ బ్లౌజ్ ఒక్కటి ఉంటే చాలండి. ఆల్తీ బ్లౌజ్ తోటి మీకు కొలతనే చూపిస్తున్నాను. చాలా ఈజీ మెథడ్లో అయితే చెప్తున్నాను అనమాట. ఇట్లా యూట్యూబ్లోనే కాదు బయట ఎవరు కూడా మీకు ఇంత సింపుల్ పద్ధతిలో చూపించిండారు. సో వీడియో కనుక చివరకు చూడండి, మీకే వీడియో అయితే నచ్చుతుంది, ఓకేనా. సో చాలా క్లారిటీగా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుందండి. సో షోల్డర్ ఎంత పెట్టాలి, సంఖ ఎంత పెట్టాలి అనేది బాగా ఎక్స్ప్లెయిన్ చేసి దీంట్లో చూపించాను అనమాట. సో ఈ బ్లౌజ్ వచ్చేసి మనకు చెస్ట్ ఏ విధంగా కొలుచుకోవాలంటే ఉక్సుల పట్టి కానుంచి మనకు ఆల్తీ బ్లౌజ్ ఇస్తారు కదా, ఆల్తీ బ్లౌజ్ వచ్చినప్పుడు ఇట్లా ఉక్సుల పట్టి కానుంచి ఈ సంఖ దగ్గరికి ఎలా ఎంత వచ్చిందో ఒకసారి చూసుకోండి. సో నాకు ఇక్కడ వచ్చేసి నాకు 10 ఇంచులు అయితే వచ్చిందనమాట. అంటే 10 ఇంచుల్ని 4 భాగాలు చేసుకుంటే మనకు చెస్ట్ అనేది వచ్చేస్తుంది, ఓకేనా. ఇప్పుడు మనం ఉక్సుల పట్టి సైడ్ కొలుచుకునేది 10 ఇంచులు వచ్చింది. దీన్ని 4 భాగాలుగా చేసుకోవాలి. ఈ విధంగా ఇట్లా 4 భాగాలు చేసేసుకుంటే మనకు 40 సైజు అనమాట. ఇది బ్లౌజు 40 సైజు. కానీ వీళ్ళ నడుము వచ్చేసి చాలా సన్నగా ఉందండి. చెస్ట్ వచ్చేసి 40 ఇంచులు ఉంటే వాళ్ళ నడుము వచ్చేసి 29.5 ఉందన్నమాట. సో ఒకసారి చూడండి, మీకు కొలిచి చూపిస్తాను. అదే ఏ విధంగా కొలచాలంటే ఆల్తీ బ్లౌజులు ఇట్లా కాజా పట్టిని ఇక్కడ దాకా అయితే వదిలేసేయండి. కాజా పట్టి మనకు కౌంట్లోకి రాదు. సో అక్కడ నుంచి ఈ విధంగా టేప్ తోటి బాగా అంటే బాగా చూసుకుంటూ రండి. అంటే ఒక్కొక్కసారి ఊరికే లూజ్ పట్టుకోని అట్లా కాకుండా బాగా మంచిగా టేపు బ్లౌజ్ పీస్ రెండు సమానంగా పట్టేసుకుంటూ ఈ విధంగా చెక్ చేసుకుంటూ రండి. ఒకసారి పట్టి చివరి వరకు అయితే చూసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి నాకు 29.5 అయితే వచ్చిందనమాట నడుము లూజు. సో ఇప్పుడు వచ్చేసి మనం కొలతలు అనేవి ఏ విధంగా వేసుకోవాలనేది అయితే చెప్తాను. ఇప్పుడు వచ్చేసి ఆల్తీ బ్లౌజ్ కొలచడం అనేది చూపించాను కదా. ఇప్పుడు వచ్చేసి మనం మార్కింగ్ ఏ విధంగా వేసుకోవాలని చూపిస్తాను. అంతకంటే ముందు ఫస్ట్ మన నడుము లూజ్ ఉంది కదా, నడుము లూజును ఫస్ట్ మార్కింగ్ చేసుకుందాం. నడుము లూజ్ వచ్చేసి మనకి 29.5. ఈ 29.5ను 4 భాగాలుగా చేసుకోవాలి, ఓకేనా. 29.5ను 4 భాగాలు చేసుకుంటే మనకి ఎంత వచ్చింది, 7.5 అయితే వచ్చిందనమాట. సో 7.5కు కొంచెం తక్కువ అయితే ఉంటుంది, కానీ మనం ఇంకా కొద్దిగా పాయింట్లను ఏముంది అనేసి నేను 7.5 అయితే పెట్టేసుకుంటున్నాను. ఏం కాదండి, 7.5 మన కుట్లలోకి అయితే అడ్జస్ట్మెంట్ చేసేసి కుట్టేసుకోవచ్చు అనమాట, ఓకేనా. ఇక్కడ వచ్చేసి నేను 7.5 అయితే పెట్టేశాను. ఇది 7.5 మనకు నడుము లూజు 4 భాగాలు చేసుకుంటే 7.5 వచ్చింది. దీనికి నడుము లూజుకు మనము 3 ఇంచులనే కంపల్సరిగా యాడ్ చేయాలన్నమాట. ఒకవేళ క్లాత్ తక్కువ ఉంటే కనుక క్లాత్ తక్కువ ఉంటే కనుక 2 ఇంచులైనా యాడ్ చేసుకోవచ్చు అట్లా అనమాట, ఓకేనా. కానీ మ్యాక్సిమం 2 ఇంచులన్నా ఉండాలి చూడండి. ఇప్పుడు వచ్చేసి నేను నా క్లాత్ బాగానే ఉంది కాబట్టి నేను 3 ఇంచులు అయితే పెట్టుకున్నా. అంటే 2 ఇంచులు ఇంకా మనకు సైడ్ కుట్ల కోసం పోతుంది, ఫ్యూచర్లో అయితే కుట్లు కోవటం కోసము. ఇంకొక 1 ఇంచ్ వచ్చేసి బ్యాక్ సైడ్ టక్స్లు వేసుకుంటాం కదా అందుకోసం అనమాట. అందుకోసం 3 ఇంచులనే తీసుకోమని చెప్తున్నా. ఇప్పుడు వచ్చేసి మనకు బ్లౌజ్ పొడవు ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి.
సో వీళ్ళు వచ్చేసి బ్లౌజ్ పొడవు పెంచమని చెప్పారండి. సో ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ పొడవు వచ్చేసి వీళ్ళ బ్లౌజ్ వచ్చేసి నాకు 13 ఇంచులే ఉంది, కానీ వీళ్ళు వచ్చేసి పొడవు పెంచమన్నారు. సో అందుకోసం వచ్చేసి నేను 14.5 అంటే 1.5 ఇంచు అని పొడవు అయితే పెంచుతున్నా. చాలా పొడవు అయితే పెంచమన్నారు, 1.5 ఇంచు అని పొడవు పెంచమన్నారు అనమాట. సో అందుకోసం వచ్చేసి నేను 1.5 ఇంచు అని పొడవు అయితే పెంచి మొత్తం టోటల్గా 14.5 అయితే దానికి మళ్ళీ ఒక 1 ఇంచ్ అనేది కలుపుకోవాలి. అప్పుడు మనం ఆ 1 ఇంచ్ ఎందుకు కలుపుకుంటాము అంటే కింద అర్ధ ఇంచు కుట్ల నడుము పట్టి జాయింటింగ్ చేసుకుంటాం, పైన షోల్డర్ దగ్గర shoulders front part back part jointing చేసుకుంటాం అనమాట. అందుకోసం ఒక 1 ఇంచ్ అనేది కలుపుకుంటాం, కింద అర్ధ ఇంచు పైన అర్ధ ఇంచు. ఓకేనా? మొత్తం టోటల్గా మనం 15.5 ఇంచు దగ్గర ఒక మార్కింగ్ అయితే చేశాను. ఈ పొడవు దగ్గర స్ట్రైట్గా మార్కింగ్ చట్టలు పోకుండా కంపల్సరీగా మీరు స్కేల్ అయితే వాడండి. ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు క్రాసులుగా మార్కింగ్ చేసుకున్నారనుకోండి ముడతలు వచ్చే అవకాశం ఉంటుంది, లేదా టైట్ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. సో అలా రాకుండా ఉండాలంటే నేను చెప్పినటువంటి పద్ధతిలో మీరు టేప్ని యూజ్ చేయండి, అలాగే స్కేల్ని యూజ్ చేయండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇప్పుడు మనకు నా చెస్ట్ ఎంత వచ్చింది, మన చెస్ట్ ప్రకారంగా మీకు షోల్డర్ ఎంత పెట్టాలి, సంఖ్య ఎంత పెట్టాలి అనేది చూపిస్తున్నాను అనమాట. సో ఇక్కడ ఏంటంటే చెస్ట్ వచ్చేసి ఎక్కువ ఉంది, నడుము వచ్చేసి తక్కువ ఉంది. సో అందుకోసం మన చెస్ట్ భాగాన్ని మనం ముఖ్యంగా తీసుకొని మనం షోల్డర్ ఎంత పెట్టాలి, సంఖ్య ఎంత పెట్టాలని చెప్తాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మనకు చెస్ట్ వచ్చేసి 10 ఇంచులు కదా, 10 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేశాను. సైడ్ 2 ఇంచుల కుట్ల కోసం ఒక మార్కింగ్ అనేది చేశాను అనమాట. సో ఇక్కడ చూడండి, మనకు ఇక్కడ మనం 3 ఇంచులు అనేది ఎగస్ట్రా తీసుకున్నాం కదా, ఇట్లా దీనికి దీనికి మార్కింగ్ కాదండి, మనం వచ్చేసి ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ అనేది కలుపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను ఒక 1 ఇంచ్ కింద నడుము లూజు, ఒక 1 ఇంచెస్ మేని ఒక 1 ఇంచెస్ మీద టక్స్లు వేసుకుంటాం అనమాట. సో అందుకోసం ఒక 1 ఇంచెస్ మీద ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఇంకా మిగిలిన క్లాత్ వచ్చేసి మనకి ఇది ఎక్స్ట్రా క్లాత్ అనమాట. ఫ్యూచర్లో లావ్ అయితే కుట్లు ఇప్పుకోవటం కోసం ఇక్కడ ఈ మార్కింగ్. ఓకేనా? ఇప్పుడు ఈ చెస్ట్ని బేస్ చేసుకొని మనము షోల్డర్ ఎంత తీసుకోవాలి, సంత ఎంత తీసుకోవాలి అనేది చెప్తానండి. సో మళ్ళీ షోల్డర్లలో కూడా రకాలు ఉంటాయన్నమాట, ఎంత ఏ సైజు వాళ్ళకి ఎలా పెట్టాలి అనేసి. సో ఇప్పుడు వచ్చేసి నేను చెస్ట్ ప్రకారంగా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. డీప్ నెక్ బ్లౌజ్లకు చెస్ట్ ప్రకారంగా పెట్టుకోవచ్చు, కానీ మనము చెస్ట్ ప్రకారంగా క్యాల్కులేటర్ మొత్తం చెస్ట్ ప్రకారంగా చూపిస్తున్నాం మీకు. కానీ షోల్డర్ ఎంత పెట్టాలని ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తా చూడండి ఫస్ట్. సో ఇక్కడ వచ్చేసి షోల్డర్ వచ్చేసి మనకు చెస్ట్ 10 ఇంచులు కదా, 10 ఇంచులు సగం చేసుకుంటే 5 ఇంచులు. ఆ 5 ఇంచులకు మళ్ళీ ఒక 1 ఇంచ్ అనేది కలుపుకోవాలి. 1 ఇంచ్ అనేది కలుపుకుంటే మనకు టోటల్గా 6 ఇంచులు అనమాట. సో షోల్డర్ వచ్చేసి 6 ఇంచులు తీసుకోవాలి. ఇది deep neck blouse. Deep neck బ్లౌజ్లకి మళ్ళీ ఇప్పుడు షోల్డర్ 6 ఇంచులు వచ్చింది కదా, దాంట్లోంచి మళ్ళీ ఒక అర్ధ ఇంచ్ అనేది తగ్గించేసేయాలి. ఇప్పుడు చూడండి, 6లోంచి నేను అర్ధ ఇంచ్ అనేది తీసేస్తున్నా, అంటే మనకి ఇప్పుడు ఎంత అవుతుంది షోల్డరు 5.5. ఓకేనా? డీప్ నెక్ బ్లౌజులకి మనకు 5.5 తీసుకోవాలండి. అంటే అందరికీ 5.5 అని కాదు. ఇప్పుడు వచ్చేసి మనకు చెస్ట్ వచ్చేసి 10 ఇంచులు వచ్చింది కదా నాలుగో భాగం కింద, దానికి సగం చేసుకుంటే 10లో సగం ఎంత 5, 5లో సగం 5కు మళ్ళీ కొన్ని ఇంచులు కలుపుకొని 6 షోల్డర్ అనేది తీసుకుంటాం. కానీ ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఒక అర్ధ ఇంచు అనేది తగ్గించేసేయాలి. ఇప్పుడు వచ్చేసి పొడవు 6, ఇక్కడ వచ్చేసి 5.5 దగ్గర ఒక మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు సంఖ్య ఎంత తీసుకోవాలి అనేసి అయితే డౌట్ ఉంటుంది కదా, సంఖ్య 6.5 అయితే కంపల్సరీగా ఉండాలండి. 40 సైజ్ బ్లౌజ్కి కంపల్సరీగా 6.5 సంఖ్య అయితే ఉండాలన్నమాట. ఈ 6.5ని ఎందుకు తీసుకోవాలి అనేసి కూడా మీకు వస్తుంది కదా. షోల్డర్ వచ్చేసి మనకు చెస్ట్ మనం 10ని సగం చేసుకుంటే 5 వచ్చింది, మళ్ళీ 5కు ఒక 1 ఇంచ్ అనేది కలుపుకొని షోల్డర్ మార్కింగ్ చేసుకోవాలని చెప్పాను. కానీ ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి అర్ధ ఇంచు తగ్గించమని చెప్పాను. కానీ ఒకవేళ డీప్ నెక్ బ్లౌజ్ కాకుండా మామూలుగా అనుకున్నట్లయితే మన మైండ్లో 6 పెట్టుకోవాలన్నమాట. అప్పుడు 6కు అర్ధ ఇంచు అనేది కలుపుకుంటే మనకు సంఖ అనేది వచ్చేస్తుంది. అర్థమైందా? ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ రౌండ్ సంఖ రౌండ్ తిరగటం కోసము ఇక్కడ 6.5లో సగం 3.2 గీతల దగ్గర ఒక మార్కింగ్ చేసేసాను. అలాగే 1.5 ఇంచు దగ్గర ఇక్కడ మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్స్ని ఇట్లా కలుపుకుంటూ ఒక డ్రా షేప్ అనేది చేయాలన్నమాట. ఇది మనకు సంఖ రౌండ్ అనమాట. ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే అడగండి, నేను మీకోసం మళ్ళీ మళ్ళీ వీడియో చేస్తూనే ఉంటాను. మీరు పర్ఫెక్ట్గా నేర్చుకునేంత వరకు అడుగుతూనే ఉండండి, నేను వీడియో పెడుతూనే ఉంటాను. ఓకేనా? మీరు బాగా క్లారిటీగా నేర్చుకునేంత వరకు నేను కూడా వదిలిపెట్టానండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి షోల్డర్ అనేది తీసుకోవాలనేసి బ్లౌజ్ షోల్డర్ అనేది తీసుకోవాలనేసి డౌట్ ఉంటుంది కదా. సో ఆల్తీ బ్లౌజ్లో మనకు నెక్ షోల్డర్ ఇచ్చారు కాబట్టి దాన్ని అటు సైడ్ అర్ధ ఇంచు ఇటు సైడ్ అర్ధ ఇంచు వదిలేసుకొని మార్కింగ్ అనేది చేశాను అనమాట. సో నాకు మొత్తం ఇంకా మిగిలిన నెక్ ఎంత, నాకు 2.2 అయితే మిగిలిందనమాట. సో ఇదంతా మనకు షోల్డర్ కోసం వస్తుంది. ఇది ఇతర మిగిలినది మాత్రం నెక్ డీప్ అనమాట. నెక్ విడ్త్ కింద ఒక అర్ధ ఇంచ్ అనేది మార్కింగ్ చేసేయండి. అది వచ్చేసి నడుము పట్టి జాయింటింగ్ చేసుకుంటాము. ఇక్కడ కానుంచి ఒక 4 ఇంచులు అనేది డీప్ అనేది మార్కింగ్ చేస్తున్నాను. సో ఇక్కడికి మళ్ళీ ఒక పావు ఇంచు ఎక్స్ట్రా అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకు మెడపట్టి వేసుకోవడం కోసం అనమాట. సో నాకు టోటల్గా ఎంత వచ్చింది, 10.5 అయితే వచ్చిందనమాట. 10.5 దాటింది. సో చాలా ఓవర్ డీప్ అనమాట. సో ఇలా ఓవర్ డీప్ బ్లౌజులకి కంపల్సరీగా షోల్డర్ అయితే అర్ధ ఇంచు అనేది కంపల్సరీగా తగ్గించేసేయండి. ఇప్పుడు చూడండి నెక్ విడ్త్ ఎంత తీసుకున్నా మనకు 2.2 వచ్చింది కదా, దీనికి మళ్ళీ కింద మనము 2.5 అయితే తీసేసుకోండి. అప్పుడే బాగా నెక్ అనేది రౌండ్గా తిరుగుతుంది. షోల్డర్ ఎంతైతే తీసుకున్నామో అంత కింద తీసుకున్నాం అనుకోండి నెక్ డిప్ కాడ గుజ్జుగా వచ్చేస్తా అనమాట నెక్. సో అలా రాకుండా ఉండాలంటే బాగా బ్రాడ్గా రావాలి అంటే 3 ఇంచులు కూడా పెట్టుకోవచ్చు, కానీ వీళ్ళు అంత బ్రాడ్గా తొడగరు కాబట్టి నేను 2.5 అయితే మార్కింగ్ అయితే చేశాను అనమాట. సో ఇక్కడ బాక్స్ షేప్ అనేది కొట్టేశాను. ఈ బాక్స్ షేప్లో మనకు రౌండ్ షేప్ కావాలంటే రౌండ్ షేపు, స్క్వేర్ నెక్ కావాలంటే స్క్వేర్ నెక్, స్టార్ మెడ కావాలంటే స్టార్ మెడ, ఏ మెడ కావాలంటే ఇక్కడనే మార్చుకోవాల్సి ఉంటుంది అనమాట. సో చూసారు కదా, ఇప్పుడు మార్కింగ్ చేసినది మనము ఎగ్జాక్ట్గా సరిపోయిందా లేదా అని తెలియాలి అంటే మనకి కన్ఫ్యూజ్ ఉండకూడదు కదా. అంటే కస్టమర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత టైట్ ఉందో వాళ్ళకి లూజ్ ఉందో అనేది మనం కూడా ఆలోచన చేస్తూ ఉంటాం. అలా ఆలోచన వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. మనం మార్కింగ్ చేసినప్పుడే ఆల్తీ బ్లౌజ్ సంఖకు మనం మార్కింగ్ చేసినటువంటి సంఖకు ఎగ్జాక్ట్గా సరిపోయింది అంటే కనుక మనకి ఎక్కడ భుజాలు జారే ప్రసక్తి ఉండదు, అలాగే టైట్ ఉండదు, లూజ్ ఉండదు, పర్ఫెక్ట్ కూర్చుందని అర్థం అనమాట. సో చూడండి ఇక్కడ వచ్చేసి పైన అర్ధ ఇంచు కుట్ల కోసం వదిలేసాను. మనం షోల్డర్ జాయింటింగ్ చేసుకుంటాం కాబట్టి అక్కడ నుంచి ఈ విధంగా కొలిచి చూసుకోవాలన్నమాట సంఖ దగ్గరికి. సో నాకు వచ్చేసి ఎగ్జాక్ట్గా ఆల్తీ బ్లౌజ్కి సంఖ మనం మార్కింగ్ చేసినటువంటి సంఖ ఎగ్జాక్ట్గా సరిపోయింది. ఈ విధంగా సరిపోవాలన్నమాట. ఖచ్చితంగా మనం ఏ బ్లౌజ్ తీసుకున్నా మనం మార్కింగ్ చేసినటువంటి సంఖ అలాగే ఆల్తీ బ్లౌజ్ సంఖ కరెక్ట్గా వచ్చిందంటే మనకు బ్లౌజ్లో ఇంకా తిరుగులేదని అని అర్థం. ఓకేనా? ఇప్పుడు అర్థమైందా ఫ్రెండ్స్, మనకు షోల్డర్ ఎంత తీసుకోవాలి, సంఖ ఎంత తీసుకోవాలి అనేసి. సో ఇప్పుడు వచ్చేసి మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసేస్తున్నాను. సో ఈ విధంగా మార్కింగ్ ప్రకారంగా వీళ్ళకి వచ్చేసి నడుము చాలా సన్నగా ఉంది, చెస్ట్ ఎక్కువ ఉందన్నమాట. ఎవరి బ్లౌజ్కైనా కానీ ఈ విధంగా ఇదే పద్ధతిలోనే మీరు కటింగ్ అనేది చేయండి. చెస్ట్ సన్నగా ఉన్నా లావుగా ఉన్నా, నడుము సన్నగా ఉన్నా లావుగా ఉన్నా ఇదే మెథడ్ని మీరు అందరి బ్లౌజులకి వాడొచ్చు. ఓకేనా? ఏమంటే మనకు చెస్ట్ని బట్టి షోల్డర్ పెట్టాలి. ఓకేనా? వాటిని షోల్డర్ని బట్టి సంఖ పెట్టాలి, అంతే. ఈ టిప్స్ ఒక్కటి మీరు తెలుసుకుంటే చాలండి. ఇప్పుడు వచ్చేసి నడుము టక్స్లు వేసుకోవడం కోసం ఇక్కడ సైడ్ 2 ఇంచులు కుట్ల కోసం తీసుకున్నాం కదా, అక్కడ ఇట్లా మార్కింగ్ చేసుకొని ఇట్లా మడత పెట్టేసుకొని అక్కడ ఒక టక్స్ అనేది పెట్టుకోండి. బ్యాక్ పార్ట్ మనకు కింద ఎలబడినట్టుగా ఉండకుండా ఉండాలి అంటే ఒక అర్ధ ఇంచెస్ మీద ఇట్లా పైకి ఒక అర్ధ ఇంచెస్ మీద అయితే కట్ చేసేయాలన్నమాట. ఇలా కట్ చేయడం వల్ల మనకు బ్యాక్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.